టాలీవుడ్ హీరో మంచు విష్ణు ప్రధాన పాత్రలో నటిస్తున్న చిత్రం కన్నప్ప. ఇప్పటికే ఈ మూవీని తన డ్రీమ్ ప్రాజెక్టుగా చెప్పుకున్న విష్ణు అందుకు తగ్గట్టుగానే భారీ బడ్జెట్తో అత్యంత ప్రతిష్టాత్మకంగా కన్నప్ప సినిమాను రూపొందిస్తున్నారు. అయితే తాజాగా ఈ సినిమాపై హిందువులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. టాలీవుడ్ హీరో మంచు విష్ణు డ్రీమ్ ప్రాజెక్టుగా కన్నప్ప మూవీ షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. మరోవైపు ఈ మూవీకి సంబంధించి వరుసగా అప్డేట్స్ వస్తున్నాయి. మంచు విష్ణు, మోహన్ బాబుతో పాటు మోహన్ లాల్, prabhas, అక్షయ్ కుమార్, కాజల్ అగర్వాల్, శరత్ కుమార్, మధుబాల, ముఖేష్ రిషి, కరుణాస్, యోగిబాబు, బ్రహ్మానందం, సప్తగిరి రఘుబాబు, ఐశ్వర్య రాజేష్, దేవరాజు, మంచు అమ్రవ్, అస్మిత్ రంకా ఇలా భారీ తారాగణంతో ఈ మూవీ తెరకెక్కుతుంది. ఇప్పటికే వీరికి సంబంధించిన ఫస్ట్ లుక్ పోస్టర్స్ తో పాటు పాత్రల పేర్లను రివీల్ చేశారు మేకర్స్. వీటికి అభిమానుల నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది. అయితే తాజాగా ఈ చిత్రం నుంచి పార్వతీదేవిగా కాజల్ ఫస్ట్ లుక్ ను మేకర్స్ రిలీజ్ చేశారు. ముల్లోకాలను ఏలే తల్లిగా భక్తుల్ని ఏలుకునే త్రిశక్తి శ్రీకాళహస్తిలో వెలసిన శ్రీ జ్ఞాన ప్రసూనాంబిక అంటూ కాజల్ పాత్రను రివీల్ చేశారు మేకర్స్. ఈ పోస్టర్లో తెల్లటి చీరలో హిమాలయ పర్వతాల అడుగున ఒక బండరాయి మీద కాజల్ అగర్వాల్ కూర్చున్నట్లు కనిపిస్తుంది. ఆమె వెనుక మహాకాళి అవతారం పొగ మంచుతో డిజైన్ చేశారు. ఈ పోస్టర్ బాగానే ఉన్నప్పటికీ హిందూ ధర్మాలను తప్పుగా చూపిస్తున్నారని హిందూ సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. దీనికి ప్రధాన కారణం ఈ పోస్టర్లో కాజల్ మోడ్రన్ లుక్స్ లో కనిపించడమే. కన్నప్ప సినిమా పోస్టర్లో కాజల్ అసలు దేవతామూర్తిగానే లేదంటూ కొందరు విమర్శిస్తున్నారు. నుదుటిన బొట్టు, చేతికి పారాణి ఎక్కడంటూ నెట్టింట ట్రోల్ చేస్తున్నారు. ఈ పోస్టర్లో కాజల్ పార్వతీదేవిలా లేదని ఏదో జ్యువెలరీ యాడ్ లాగా కనిపించిందంటున్నారు. మరికొందరు ఏది అయినా ఇది ఏఐ జనరేటెడ్ పోస్టర్లా ఉంది అని హిందూ ధర్మాన్ని తప్పుగా చూపిస్తున్నారని సోషల్ మీడియా వేదికగా మండిపడుతున్నారు. ఆ పోస్టర్ను వెంటనే డిలీట్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. మరి ఈ విమర్శలపై కన్నప్ప టీం ఎలా స్పందిస్తుందో వేచి చూడాలి. టాలీవుడ్ హీరో మంచు విష్ణు ప్రధాన పాత్రలో నటిస్తున్న చిత్రం కన్నప్ప. ఇప్పటికే ఈ మూవీని తన డ్రీమ్ ప్రాజెక్టుగా చెప్పుకున్న విష్ణు అందుకు తగ్గట్టుగానే భారీ బడ్జెట్తో అత్యంత ప్రతిష్టాత్మకంగా కన్నప్ప సినిమాను రూపొందిస్తున్నారు. అయితే తాజాగా ఈ సినిమాపై హిందువులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. టాలీవుడ్ హీరో మంచు విష్ణు డ్రీమ్ ప్రాజెక్టుగా కన్నప్ప మూవీ షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. మరోవైపు ఈ మూవీకి సంబంధించి వరుసగా అప్డేట్స్ వస్తున్నాయి. మంచు విష్ణు, మోహన్ బాబుతో పాటు మోహన్ లాల్, prabhas, అక్షయ్ కుమార్, కాజల్ అగర్వాల్, శరత్ కుమార్, మధుబాల, ముఖేష్ రిషి, కరుణాస్, యోగిబాబు, బ్రహ్మానందం, సప్తగిరి రఘుబాబు, ఐశ్వర్య రాజేష్, దేవరాజు, మంచు అమ్రవ్, అస్మిత్ రంకా ఇలా భారీ తారాగణంతో ఈ మూవీ తెరకెక్కుతుంది. ఇప్పటికే వీరికి సంబంధించిన ఫస్ట్ లుక్ పోస్టర్స్ తో పాటు పాత్రల పేర్లను రివీల్ చేశారు మేకర్స్. వీటికి అభిమానుల నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది. అయితే తాజాగా ఈ చిత్రం నుంచి పార్వతీదేవిగా కాజల్ ఫస్ట్ లుక్ ను మేకర్స్ రిలీజ్ చేశారు. ముల్లోకాలను ఏలే తల్లిగా భక్తుల్ని ఏలుకునే త్రిశక్తి శ్రీకాళహస్తిలో వెలసిన శ్రీ జ్ఞాన ప్రసూనాంబిక అంటూ కాజల్ పాత్రను రివీల్ చేశారు మేకర్స్. ఈ పోస్టర్లో తెల్లటి చీరలో హిమాలయ పర్వతాల అడుగున ఒక బండరాయి మీద కాజల్ అగర్వాల్ కూర్చున్నట్లు కనిపిస్తుంది. ఆమె వెనుక మహాకాళి అవతారం పొగ మంచుతో డిజైన్ చేశారు. ఈ పోస్టర్ బాగానే ఉన్నప్పటికీ హిందూ ధర్మాలను తప్పుగా చూపిస్తున్నారని హిందూ సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. దీనికి ప్రధాన కారణం ఈ పోస్టర్లో కాజల్ మోడ్రన్ లుక్స్ లో కనిపించడమే. కన్నప్ప సినిమా పోస్టర్లో కాజల్ అసలు దేవతామూర్తిగానే లేదంటూ కొందరు విమర్శిస్తున్నారు. నుదుటిన బొట్టు, చేతికి పారాణి ఎక్కడంటూ నెట్టింట ట్రోల్ చేస్తున్నారు. ఈ పోస్టర్లో కాజల్ పార్వతీదేవిలా లేదని, ఏదో జ్యువెలరీ యాడ్ లాగా కనిపించిందంటున్నారు. మరికొందరు ఏది అయినా ఇది ఏఐ జనరేటెడ్ పోస్టర్లా ఉంది అని, హిందూ ధర్మాన్ని తప్పుగా చూపిస్తున్నారని సోషల్ మీడియా వేదికగా మండిపడుతున్నారు. ఆ పోస్టర్ను వెంటనే డిలీట్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. మరి ఈ విమర్శలపై కన్నప్ప టీం ఎలా స్పందిస్తుందో వేచి చూడాలి. టాలీవుడ్ హీరో మంచు విష్ణు ప్రధాన పాత్రలో నటిస్తున్న చిత్రం కన్నప్ప. ఇప్పటికే ఈ మూవీని తన డ్రీమ్ ప్రాజెక్టుగా చెప్పుకున్న విష్ణు అందుకు తగ్గట్టుగానే భారీ బడ్జెట్తో అత్యంత ప్రతిష్టాత్మకంగా కన్నప్ప సినిమాను రూపొందిస్తున్నారు. అయితే తాజాగా ఈ సినిమాపై హిందువులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. టాలీవుడ్ హీరో మంచు విష్ణు డ్రీమ్ ప్రాజెక్టుగా కన్నప్ప మూవీ షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. మరోవైపు ఈ మూవీకి సంబంధించి వరుసగా అప్డేట్స్ వస్తున్నాయి. మంచు విష్ణు, మోహన్ బాబుతో పాటు మోహన్ లాల్, prabhas, అక్షయ్ కుమార్, కాజల్ అగర్వాల్, శరత్ కుమార్, మధుబాల, ముఖేష్ రిషి, కరుణాస్, యోగిబాబు, బ్రహ్మానందం, సప్తగిరి రఘుబాబు, ఐశ్వర్య రాజేష్, దేవరాజు, మంచు అమ్రవ్, అస్మిత్ రంకా ఇలా భారీ తారాగణంతో ఈ మూవీ తెరకెక్కుతుంది. ఇప్పటికే వీరికి సంబంధించిన ఫస్ట్ లుక్ పోస్టర్స్ తో పాటు పాత్రల పేర్లను రివీల్ చేశారు మేకర్స్. వీటికి అభిమానుల నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది. అయితే తాజాగా ఈ చిత్రం నుంచి పార్వతీదేవిగా కాజల్ ఫస్ట్ లుక్ ను మేకర్స్ రిలీజ్ చేశారు. ముల్లోకాలను ఏలే తల్లిగా, భక్తుల్ని ఏలుకునే త్రిశక్తి, శ్రీకాళహస్తిలో వెలసిన శ్రీ జ్ఞాన ప్రసూనాంబిక అంటూ కాజల్ పాత్రను రివీల్ చేశారు మేకర్స్. ఈ పోస్టర్లో తెల్లటి చీరలో హిమాలయ పర్వతాల అడుగున ఒక బండరాయి మీద కాజల్ అగర్వాల్ కూర్చున్నట్లు కనిపిస్తుంది. ఆమె వెనుక మహాకాళి అవతారం పొగ మంచుతో డిజైన్ చేశారు. ఈ పోస్టర్ బాగానే ఉన్నప్పటికీ హిందూ ధర్మాలను తప్పుగా చూపిస్తున్నారని హిందూ సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. దీనికి ప్రధాన కారణం ఈ పోస్టర్లో కాజల్ మోడ్రన్ లుక్స్ లో కనిపించడమే. కన్నప్ప సినిమా పోస్టర్లో కాజల్ అసలు దేవతామూర్తిగానే లేదంటూ కొందరు విమర్శిస్తున్నారు. నుదుటిన బొట్టు, చేతికి పారాణి ఎక్కడంటూ నెట్టింట ట్రోల్ చేస్తున్నారు. ఈ పోస్టర్లో కాజల్ పార్వతీదేవిలా లేదని, ఏదో జ్యువెలరీ యాడ్ లాగా కనిపించిందంటున్నారు. మరికొందరు ఏది అయినా ఇది ఏఐ జనరేటెడ్ పోస్టర్లా ఉంది అని, హిందూ ధర్మాన్ని తప్పుగా చూపిస్తున్నారని సోషల్ మీడియా వేదికగా మండిపడుతున్నారు. ఆ పోస్టర్ను వెంటనే డిలీట్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. మరి ఈ విమర్శలపై కన్నప్ప టీం ఎలా స్పందిస్తుందో వేచి చూడాలి.
టాలీవుడ్ హీరో మంచు విష్ణు ప్రధాన పాత్రలో నటిస్తున్న చిత్రం కన్నప్ప. ఇప్పటికే ఈ మూవీని తన డ్రీమ్ ప్రాజెక్టుగా చెప్పుకున్న విష్ణు అందుకు తగ్గట్టుగానే భారీ బడ్జెట్తో అత్యంత ప్రతిష్టాత్మకంగా కన్నప్ప సినిమాను రూపొందిస్తున్నారు. అయితే తాజాగా ఈ సినిమాపై హిందువులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. టాలీవుడ్ హీరో మంచు విష్ణు డ్రీమ్ ప్రాజెక్టుగా కన్నప్ప మూవీ షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. మరోవైపు ఈ మూవీకి సంబంధించి వరుసగా అప్డేట్స్ వస్తున్నాయి. మంచు విష్ణు, మోహన్ బాబుతో పాటు మోహన్ లాల్, prabhas, అక్షయ్ కుమార్, కాజల్ అగర్వాల్, శరత్ కుమార్, మధుబాల, ముఖేష్ రిషి, కరుణాస్, యోగిబాబు, బ్రహ్మానందం, సప్తగిరి రఘుబాబు, ఐశ్వర్య రాజేష్, దేవరాజు, మంచు అమ్రవ్, అస్మిత్ రంకా ఇలా భారీ తారాగణంతో ఈ మూవీ తెరకెక్కుతుంది. ఇప్పటికే వీరికి సంబంధించిన ఫస్ట్ లుక్ పోస్టర్స్ తో పాటు పాత్రల పేర్లను రివీల్ చేశారు మేకర్స్. వీటికి అభిమానుల నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది. అయితే తాజాగా ఈ చిత్రం నుంచి పార్వతీదేవిగా కాజల్ ఫస్ట్ లుక్ ను మేకర్స్ రిలీజ్ చేశారు. ముల్లోకాలను ఏలే తల్లిగా భక్తుల్ని ఏలుకునే త్రిశక్తి శ్రీకాళహస్తిలో వెలసిన శ్రీ జ్ఞాన ప్రసూనాంబిక అంటూ కాజల్ పాత్రను రివీల్ చేశారు మేకర్స్. ఈ పోస్టర్లో తెల్లటి చీరలో హిమాలయ పర్వతాల అడుగున ఒక బండరాయి మీద కాజల్ అగర్వాల్ కూర్చున్నట్లు కనిపిస్తుంది. ఆమె వెనుక మహాకాళి అవతారం పొగ మంచుతో డిజైన్ చేశారు. ఈ పోస్టర్ బాగానే ఉన్నప్పటికీ హిందూ ధర్మాలను తప్పుగా చూపిస్తున్నారని హిందూ సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. దీనికి ప్రధాన కారణం ఈ పోస్టర్లో కాజల్ మోడ్రన్ లుక్స్ లో కనిపించడమే. కన్నప్ప సినిమా పోస్టర్లో కాజల్ అసలు దేవతామూర్తిగానే లేదంటూ కొందరు విమర్శిస్తున్నారు. నుదుటిన బొట్టు, చేతికి పారాణి ఎక్కడంటూ నెట్టింట ట్రోల్ చేస్తున్నారు. ఈ పోస్టర్లో కాజల్ పార్వతీదేవిలా లేదని ఏదో జ్యువెలరీ యాడ్ లాగా కనిపించిందంటున్నారు. మరికొందరు ఏది అయినా ఇది ఏఐ జనరేటెడ్ పోస్టర్లా ఉంది అని హిందూ ధర్మాన్ని తప్పుగా చూపిస్తున్నారని సోషల్ మీడియా వేదికగా మండిపడుతున్నారు. ఆ పోస్టర్ను వెంటనే డిలీట్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. మరి ఈ విమర్శలపై కన్నప్ప టీం ఎలా స్పందిస్తుందో వేచి చూడాలి. టాలీవుడ్ హీరో మంచు విష్ణు ప్రధాన పాత్రలో నటిస్తున్న చిత్రం కన్నప్ప. ఇప్పటికే ఈ మూవీని తన డ్రీమ్ ప్రాజెక్టుగా చెప్పుకున్న విష్ణు అందుకు తగ్గట్టుగానే భారీ బడ్జెట్తో అత్యంత ప్రతిష్టాత్మకంగా కన్నప్ప సినిమాను రూపొందిస్తున్నారు. అయితే తాజాగా ఈ సినిమాపై హిందువులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. టాలీవుడ్ హీరో మంచు విష్ణు డ్రీమ్ ప్రాజెక్టుగా కన్నప్ప మూవీ షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. మరోవైపు ఈ మూవీకి సంబంధించి వరుసగా అప్డేట్స్ వస్తున్నాయి. మంచు విష్ణు, మోహన్ బాబుతో పాటు మోహన్ లాల్, prabhas, అక్షయ్ కుమార్, కాజల్ అగర్వాల్, శరత్ కుమార్, మధుబాల, ముఖేష్ రిషి, కరుణాస్, యోగిబాబు, బ్రహ్మానందం, సప్తగిరి రఘుబాబు, ఐశ్వర్య రాజేష్, దేవరాజు, మంచు అమ్రవ్, అస్మిత్ రంకా ఇలా భారీ తారాగణంతో ఈ మూవీ తెరకెక్కుతుంది. ఇప్పటికే వీరికి సంబంధించిన ఫస్ట్ లుక్ పోస్టర్స్ తో పాటు పాత్రల పేర్లను రివీల్ చేశారు మేకర్స్. వీటికి అభిమానుల నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది. అయితే తాజాగా ఈ చిత్రం నుంచి పార్వతీదేవిగా కాజల్ ఫస్ట్ లుక్ ను మేకర్స్ రిలీజ్ చేశారు. ముల్లోకాలను ఏలే తల్లిగా భక్తుల్ని ఏలుకునే త్రిశక్తి శ్రీకాళహస్తిలో వెలసిన శ్రీ జ్ఞాన ప్రసూనాంబిక అంటూ కాజల్ పాత్రను రివీల్ చేశారు మేకర్స్. ఈ పోస్టర్లో తెల్లటి చీరలో హిమాలయ పర్వతాల అడుగున ఒక బండరాయి మీద కాజల్ అగర్వాల్ కూర్చున్నట్లు కనిపిస్తుంది. ఆమె వెనుక మహాకాళి అవతారం పొగ మంచుతో డిజైన్ చేశారు. ఈ పోస్టర్ బాగానే ఉన్నప్పటికీ హిందూ ధర్మాలను తప్పుగా చూపిస్తున్నారని హిందూ సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. దీనికి ప్రధాన కారణం ఈ పోస్టర్లో కాజల్ మోడ్రన్ లుక్స్లో కనిపించడమే. కన్నప్ప సినిమా పోస్టర్లో కాజల్ అసలు దేవతామూర్తిగానే లేదంటూ కొందరు విమర్శిస్తున్నారు. నుదుటిన బొట్టు, చేతికి పారాణి ఎక్కడంటూ నెట్టింట ట్రోల్ చేస్తున్నారు. ఈ పోస్టర్లో కాజల్ పార్వతీదేవిలా లేదని, ఏదో జ్యువెలరీ యాడ్ లాగా కనిపించిందంటున్నారు. మరికొందరు ఏది అయినా ఇది ఏఐ జనరేటెడ్ పోస్టర్లా ఉంది అని, హిందూ ధర్మాన్ని తప్పుగా చూపిస్తున్నారని సోషల్ మీడియా వేదికగా మండిపడుతున్నారు. ఆ పోస్టర్ను వెంటనే డిలీట్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. మరి ఈ విమర్శలపై కన్నప్ప టీం ఎలా స్పందిస్తుందో వేచి చూడాలి. టాలీవుడ్ హీరో మంచు విష్ణు ప్రధాన పాత్రలో నటిస్తున్న చిత్రం కన్నప్ప. ఇప్పటికే ఈ మూవీని తన డ్రీమ్ ప్రాజెక్టుగా చెప్పుకున్న విష్ణు అందుకు తగ్గట్టుగానే భారీ బడ్జెట్తో అత్యంత ప్రతిష్టాత్మకంగా కన్నప్ప సినిమాను రూపొందిస్తున్నారు. అయితే తాజాగా ఈ సినిమాపై హిందువులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. టాలీవుడ్ హీరో మంచు విష్ణు డ్రీమ్ ప్రాజెక్టుగా కన్నప్ప మూవీ షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. మరోవైపు ఈ మూవీకి సంబంధించి వరుసగా అప్డేట్స్ వస్తున్నాయి. మంచు విష్ణు, మోహన్ బాబుతో పాటు మోహన్ లాల్, prabhas, అక్షయ్ కుమార్, కాజల్ అగర్వాల్, శరత్ కుమార్, మధుబాల, ముఖేష్ రిషి, కరుణాస్, యోగిబాబు, బ్రహ్మానందం, సప్తగిరి రఘుబాబు, ఐశ్వర్య రాజేష్, దేవరాజు, మంచు అమ్రవ్, అస్మిత్ రంకా ఇలా భారీ తారాగణంతో ఈ మూవీ తెరకెక్కుతుంది. ఇప్పటికే వీరికి సంబంధించిన ఫస్ట్ లుక్ పోస్టర్స్తో పాటు పాత్రల పేర్లను రివీల్ చేశారు మేకర్స్. వీటికి అభిమానుల నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది. అయితే తాజాగా ఈ చిత్రం నుంచి పార్వతీదేవిగా కాజల్ ఫస్ట్ లుక్ను మేకర్స్ రిలీజ్ చేశారు.